మేము కంపోస్టర్ మిషన్స్ తయారు చేస్తాము. సో మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఫార్మ్లో, పౌల్ట్రీ ఫామ్లో రోజు డైలీ మోర్టాలిటీ ఉంటుంది కదా, దాన్ని మీరు డీప్ బరియల్ చేస్తారు లేదంటే ఇన్సినేటర్ వాడతారు. రెండింటికి మీరు డబ్బులు స్పెండ్ చేయాల్సి వస్తుంది. అదే మా మిషన్ అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. స్టీమ్ వస్తుంటుంది బయటికి, హీట్ ఉంటుంది లోపల. సో ఎనీ వైరస్ ఉన్నా, డిసీజ్ ఉన్నా, పాథోజన్ ఉన్నా లోపలే చచ్చిపోతుంది. ఆ వైరస్ మళ్ళీ స్ప్రెడ్ అవ్వదు, మిషన్ లోపలే వైరస్ చచ్చిపోతుంది. Plus organic farmers they need this, చాలా అవసరం ఇలాంటి ఆర్గానిక్ కంపోస్ట్ అనేది. సో వాళ్ళు డబ్బులు ఇచ్చి, మంచి డబ్బులు ఇచ్చి తీసుకుంటారు. And they use it for any farming purposes. Farmers అందరికీ నమస్కారం. నా పేరు Hemanth. I'm the founder of Rizzome Sustainable Solutions Private Limited company. మన కంపెనీలో మేము కంపోస్టర్ మిషన్స్ తయారు చేస్తాము. ఎనీ ఆర్గానిక్ వేస్ట్ని కంపోస్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మామూలుగా ఎరువు అని దొరుకుతుంది కదా మార్కెట్లో, వర్మి కంపోస్టు, కౌడంగ్ కంపోస్టు, అలాంటి కంపోస్ట్ని మీ డెడ్ బర్డ్స్ మళ్ళీ హ్యాచరీ వేస్ట్ నుంచి కూడా అలాంటి కంపోస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ చాలా హైలీ న్యూట్రిషియస్ కంపోస్ట్ అవుతుంది అది. సో మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఫార్మ్లో, పౌల్ట్రీ ఫామ్లో రోజు డైలీ మోర్టాలిటీ ఉంటుంది కదా, దాన్ని మీరు డీప్ బరియల్ చేస్తారు లేదంటే ఇన్సినేటర్ వాడతారు. రెండింటికి మీరు డబ్బులు స్పెండ్ చేయాల్సి వస్తుంది. డిగ్ చేయడానికైనా అథవా బర్న్ చేయడానికైనా ఫ్యూల్ డబ్బులు స్పెండ్ చేయాల్సి వస్తుంది. అదే మా మిషన్ అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. రోజు డెడ్ బర్డ్స్ని మిషన్లో వేసేసుకోవచ్చు. డెడ్ బర్డ్స్తో పాటు ఒక రెండు ఎక్స్ట్రా ఐటమ్స్ వేసుకోవాలి. ఒకటి, డెడ్ బర్డ్స్లో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కార్బన్ వేసుకోవాలి. కార్బన్ అంటే ఈ పొట్టు, రైస్ పొట్టు, ఏదైనా మీ లోకల్ డ్రై లీవ్స్, ఏదైనా లోకల్గా ఏది చీప్గా దొరుకుతుందో అలాంటి ఒక డ్రై కార్బన్ మెటీరియల్ వేసుకోవాలి. తర్వాత ప్లస్ మన ఒక కల్చర్ వస్తుంది, మా కంపెనీది ఒక కల్చర్ వస్తుంది, ఏరోబిక్ బ్యాక్టీరియల్ కల్చర్ వస్తుంది. ఆ కల్చర్ ఏంటంటే బ్యాక్టీరియాలు మెయిన్ పనిచేసేది. ఆ బ్యాక్టీరియాలు డెడ్ బర్డ్స్ని తినేస్తాయి, తినేసి ప్లాంట్స్కి యూజ్ అయ్యేలాగా న్యూట్రిషన్గా కన్వర్ట్ చేస్తుంది. సో నార్మల్గా మేము ల్యాబ్ టెస్ట్ కూడా చేసాం. దీని నుంచి వచ్చే ఎరువుని మేము ల్యాబ్ టెస్ట్ చేసాం. NPK and other micro nutrients అంతా టెస్టింగ్ చేయించాము అండ్ కంపారిజన్ చేయించాము వర్మీ కంపోస్ట్కి. మార్కెట్లో దొరికే వర్మీ కంపోస్ట్ కింద హెవీలీ న్యూట్రిషన్స్ ఉంది. ఎందుకంటే మామూలుగా మేము చికెన్ అంటే చాలా మంచి ఫుడ్ వేసి పెంచుంటాము. సో దాని నుంచి వచ్చే న్యూట్రిషన్ కూడా చాలా మంచి న్యూట్రిషన్ ఉంది. దాన్ని మీరు వర్మీ కంపోస్ట్ ఎలా వాడుకుంటారో అలానే వాడుకోవచ్చు. ఇది కంటిన్యూస్ కంపోస్టింగ్ అంటాము. కంపెనీ పేరు రిజోము. We make multiple సైజ్లో చేస్తాం. This is ఇప్పుడు మేము ఆఫర్ చేసే ఇది స్మాల్ సైజ్, ఇది 30 కేజీ. రోజు 30 కేజీస్ డెడ్ బర్డ్స్ వేసుకోవచ్చు. 70 కేజీస్ ఉంది, 100 కేజీస్ ఉంది, 200 kgs, 300, 400, 500 kgs దాకా మేము మిషన్లు చేస్తాము.
తర్వాత వెరీ సింపుల్ టెక్నాలజీ అండి. ఎవరికి వర్కర్స్కి, లేబరర్స్కి ఏమి ఆన్ ఆఫ్ ఏమి చేసేది అవసరం ఉండదు. మేము ఆటోలో, ఆటో అంతా ఆటోమేటెడ్ ఉంటుంది, టైమర్ సిస్టమ్ ఉంటుంది. జస్ట్ ఆటోలో పెట్టి వెళ్ళిపోతాము. వర్కర్ రావాలి, వేస్ట్ వేయాలి. వేస్ట్తో పాటు ఎంత వేస్ట్ చేస్తారో దాని ప్రకారంగా సాడస్ట్, అది కార్బన్ ప్లస్ మన కల్చర్ వేసుకోవాలి. కల్చర్ కూడా వెరీ మినిమల్ కాస్ట్ అండి. మీరు ఒక 100 kgs chicken వేస్తున్నారు అనుకోండి, ఒక 100 గ్రామ్స్ కల్చర్ వేసుకోవాలంతే. కంటిన్యూస్ కంపోస్టింగ్ అంటాం కదా, రోజు కంటిన్యూస్గా రోజు ఎంత ఎంత వస్తుందో నేను చేసేసుకోవచ్చు వేస్ట్ని. రోజు అటు పక్క నుంచి కంపోస్ట్ వచ్చేస్తుంది. బట్ ఏంటంటే కొత్త మిషన్ కొన్నప్పుడు ఎంటీ మిషన్ ఉంటుంది కదా, ఎంటీ మిషన్ ఫిల్ అవడానికి 7 డేస్, అందుకే 7 డేస్ సైకిల్ అంటాం. సో మీరు ఫస్ట్ 7 డేస్ ఏమీ రాదు, ఎయిత్ డే నుంచి రోజు ఇంక వస్తూ ఉంటుంది. సో మళ్ళీ మీరు రోజు వేస్తుండేది సెవెంత్ డేకి వస్తుంది అటు పక్కన. సో 7 డేస్ కంపోస్టింగ్ అవుతుంది. దీని నుంచి డెడ్ బర్డ్స్ నుంచి ఉన్న కంపోస్ట్ని మీరు మొక్కలకి, మామూలుగా మన పక్కన కర్ణాటకలో అరకనట్ ఫార్మర్స్ ఎక్కువ వాడతారు. మళ్ళీ ట్రీ ఫార్మింగ్ ఎవరైనా హ్యాపీగా తీసుకుంటారు. ప్లస్ ఆర్గానిక్ ఫార్మర్స్ అంటూ they need this, చాలా అవసరం ఇలాంటి ఆర్గానిక్ కంపోస్ట్ అనేది. సో వాళ్ళు డబ్బులు ఇచ్చి, మంచి డబ్బులు ఇచ్చి తీసుకుంటారు and they use it for any farming purposes. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఫార్మ్లో ఈ మిషన్ పెట్టుకున్నందువల్ల హైజీన్, బయోసెక్యూరిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే డెడ్ బర్డ్స్లో ఏమైనా వైరస్ వచ్చి చచ్చుంటే మిషన్లో వేసిన తక్షణం డైజెషన్ వల్ల any virus will die inside. ఎందుకంటే లోపల 60 డిగ్రీస్ దాకా హీట్ ఉంటుంది. మీకు యాక్చువల్గా వర్కింగ్ ఉన్నప్పుడు చూస్తే ఆవి వస్తుంటుంది, స్టీమ్ వస్తుంటుంది బయటికి, దట్ అంత హీట్ ఉంటుంది లోపల. సో ఎనీ వైరస్ ఉన్నా, డిసీజ్ ఉన్నా, ప్యాథోజన్ ఉన్నా లోపలే చచ్చిపోతుంది. సో అప్పుడు దానివల్ల మీకు డెడ్ బర్డ్ వచ్చిన రీజన్ అంటే వైరస్ అనేది చచ్చి ఉంటుంది అనుకోండి, ఆ వైరస్ మళ్ళీ స్ప్రెడ్ అవ్వదు, మిషన్ లోపలే వైరస్ చచ్చిపోతుంది. ఈ 30 కేజీ మిషన్ అయితే హాఫ్ HP motor ఉంటుంది, 100 కేజీ మిషన్ అయితే 1 HP motor and so on. ఒక్కొక్క కొంచెం పెద్ద మిషన్ వెళ్తా వెళ్తే 2 HP, 3 HP అలా. బట్ బేసిక్గా ఏంటంటే because we have automated controller system, ఎక్కువ ఎలక్ట్రిసిటీ ఏం తీసుకోదు. రోజుకి ఈ మిషన్ 30 కేజీ మిషన్ రోజుకి ఒక 5 రూపీస్ ఎలక్ట్రిసిటీ తీసుకుంటుంది అంతే, దాని కింద ఎక్కువ తీసుకోదు. బేసిక్గా ఆపరేషన్ ఏంటంటే మీరు డెడ్ బర్డ్స్, సాడస్ట్, కల్చర్ వేస్తారు, మిషన్ ఆటోమేటెడ్గా స్లోగా రొటేట్ అవుతూ ఉంటుంది. మీ రొటేషన్ ఇప్పుడు అవుతా ఉంది, మీకు కనపడతా ఉందో లేదో, చాలా స్లో రొటేషన్, 10 మినిట్స్కి ఒక రొటేషన్ అవుతుంది అంతే. అది రొటేషన్ అవుతుంది, ఆగిపోతుంది, రొటేషన్ అవుతుంది, ఆగిపోతుంది, అదే చేసుకుంటుంది. తర్వాత స్లోగా అటు పక్కన మీకు కంపోస్ట్ వచ్చి ఫిల్టర్ అయ్యి కింద పడిపోతుంది. అటు పక్కన వేసిన డెడ్ బర్డ్స్, సాడస్ట్, కల్చర్ ఇలా కంపోస్ట్ అయి తయారవుతుంది. ఇది మన ఫార్మ్లో compost, dead birds and sawdust అనమాట. డైరెక్ట్గా ప్లాంట్స్ వాడుకోవచ్చు, మంచి న్యూట్రిషన్ వస్తుంది. మేము డిజైన్ ఎలా చేసామంటే ఒకసారి మేము మిషన్ పెట్టామనుకోండి, మళ్ళీ అది మెయింటెనెన్స్ అని దాన్ని సర్వీస్ అని టైం వేస్ట్ అవ్వకూడదు. కాంపోనెంట్స్, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కూడా అన్నీ కూడా మంచి జర్మన్ ప్రోడక్ట్స్ వాడాము. స్టెయిన్లెస్ స్టీల్ కూడా జిందాల్ 304 వాడతాం, ఎందుకంటే ఒక 15-20 ఇయర్స్ అసలు ఒక చుక్క రస్ట్ అవ్వకూడదు. So it's very robustly design product. Maintenance అంటూ ఏమి ఉండదు. జస్ట్ ఎక్కడ రోలర్స్ ఉంటాయి, ఎక్కడ రొటేటింగ్ పార్ట్స్ ఉంటాయో అక్కడ కొంచెం గ్రీజ్ అంటించుకోమని చెప్తాము, మళ్ళీ ఏరియా క్లీన్గా పెట్టుకోమని చెప్తాము అంతే. అది తప్ప ఏం మెయింటెనెన్స్ ఏమి ఉండదు, జీరో మెయింటెనెన్స్.
సో మామూలుగా ఇది కంపోస్టింగ్ మిషన్ అండి. ఎనీ కంపోస్టింగ్, ఎనీ ఆర్గానిక్ వేస్ట్ని ఎఫిషియెంట్గా కంపోస్ట్ చేయాలంటే ఇది మన మిషన్ నెంబర్ 1. అది మన పేటెంటెడ్ టెక్నాలజీ. అది we have found the best efficient way, size, temperature, compost culture perfect రేషియోని మేము వర్కౌట్ చేసాము. సో ఎనీ ఆర్గానిక్ వేస్ట్ చేసుకోవచ్చు. మీకు కిచెన్ వేస్ట్ చేసుకోవచ్చు, పౌల్ట్రీలో పౌల్ట్రీ వేస్ట్ చేసుకోవచ్చు, hatchery waste, egg, rotten eggs, ಅಥವಾ వేరే ఫార్మ్ ఉంటే ఫార్మ్లో డ్రై లీవ్స్, ಅಥವಾ మీ ఫుడ్ ఇండస్ట్రీలో food processing waste, any organic waste చేసుకోవచ్చు. ఎనీ ఆర్గానిక్ వేస్ట్ ఇలా కంపోస్ట్గా తయారు చేసుకోవచ్చు. వేరే వేరే ఆర్గానిక్ వేస్ట్కి ఇప్పుడు పౌల్ట్రీలో వేస్ట్ నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కార్బన్ వేసుకోమంటాము. బట్ మీరు వేరే వేస్ట్ వేరే వేస్ట్కి వేరే వేరే అమౌంట్ ఆఫ్ నైట్రోజన్ కార్బన్ ఉంటుంది. మేము చెప్తాం ఏది వేసుకోవాల్సి వస్తుందని. Any organic waste can be converted into compost in a most efficient way. ఇప్పుడు మార్కెట్లో ಅಥವಾ బయట మీకు వేరియస్ కైండ్స్ ఆఫ్ కంపోస్టింగ్ ఉంటాయి. ఒకటి మిక్స్ చేసేసి స్టోర్ చేసుకోమంటారు, లేదంటే లోపల హీట్ చేసేసి డ్రై చేసిన సాయిల్ అమెండ్మెంట్ అని అమ్ముతారు. బట్ మనది actual natural composting method. Natural composting అంతా లోపల అయిపోతుంది, బయట వచ్చేది ప్రాపర్ రెడీ కంపోస్ట్. మీరు డైరెక్ట్గా ప్లాంట్స్ వాడుకోవచ్చు నెక్స్ట్ డేనే.